హాయ్ హలో అందరికీ. ఈరోజు అయితే బెండకాయల రెసిపీ చూపిస్తున్నాను అనమాట. బెండకాయతో రెసిపీ అంటే బెండకాయ బజ్జీలు చాలా టేస్టీగా అలాగే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. బెండకాయలు ఎవరైతే ఇష్టంగా తినరో అలాంటి వాళ్ళకి, అలాగే ఇష్టంగా తినే వాళ్ళకి ఈ బెండకాయ బజ్జీ అయితే చాలా నచ్చుతుంది. ఒకసారి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బెండకాయలు బెండకాయలు అడ్డంగా కోసేసుకొని ఇట్లా పొడుగా ఫస్ట్ బెండకాయని అడ్డంగా కోసుకొని తర్వాత పొడుగు అయితే కోసేసుకోవాలన్నమాట. సన్న సన్న కట్ చేసుకోవాలి మొత్తం బెండకాయలన్నీ. ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీగా అయితే పక్క పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాతకి ఒక గిన్నె తీసుకొని గిన్నెలో శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత శనగపిండి కావాలో అంత తీసేసుకొని, ఒకవేళ తక్కువ పడితే కూడా తర్వాత వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి తగినంత ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఒకవేళ తక్కువ పడితే కూడా తర్వాత వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి వాము అయితే యాడ్ చేస్తున్నాను. వాము మనకు డైజెషన్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. వాము తర్వాత వచ్చేసిన తర్వాత కారం కొంచెము, ఎందుకంటే మిర్చి బజ్జీ కాదు కదా, కొద్దిగా కారం యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకు ఇవి సప్పగా ఉంటాయి కదా బెండకాయ బజ్జీలు, అందుకు కొద్దిగా అయితే కారం వేసేస్తున్నాం. మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తగినంత వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కూడా మొత్తం ఇట్లా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు ఉంటే బాగుండదు. తర్వాత వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి, క్రిస్పీనెస్ కోసం అంటే మెత్తగా రాకుండా. మనం ఇట్లా పకోడీ టైప్లో వేస్తున్నాం కదా, ఇట్లా మెత్తగా రాకుండా కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసి క్రిస్పీగా ఉంటాయి. మొత్తం ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ వాటర్ తక్కువ పడితే వాటర్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి వంట సోడా యాడ్ చేసినాను. వంట సోడా వేసి మొత్తం మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా అయితే రావాలి మొత్తం మిక్చర్ ఇది. ఇలా వచ్చేసిన తర్వాత మనకు బెండకాయ ముక్కలు ఉంటాయి కదా, ఇట్లా తీసేసుకొని వేసేసుకోవాలన్నమాట బజ్జీలు. నేనైతే ముందే పిండి తడిపేటప్పుడు ఆయిల్ అయితే హీట్ పెట్టినాను. మనం సిమ్లోనే కాల్చుకోవాలి, ఎందుకంటే బెండకాయలు కొంచెం బాగా వేగాలి కాబట్టి. మనం బెండకాయ కూడా తినొచ్చు కాబట్టి కొంచెం సిమ్లో కాల్చుకున్నాక బెండకాయలు బాగా కాలిపోతాయి అన్నమాట. ఇట్లా అన్నీ ఒకటి తర్వాత ఒకటైతే కాల్చేసుకోవాలన్నీ. ఇలా అయితే మొత్తం బజ్జీలని అయితే కాల్చేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే బాగుంటాయి. తర్వాతకి దింపే ముందర ఫుల్ పెట్టేసి మంట మళ్ళీ కొంచెం బాగా ఎర్రగా కాలేంత వరకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వాయి వచ్చేసి నేను మళ్ళీ క్రిస్పీగా ఎక్కువ కావాలనేసి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి కొంచెము మళ్ళీ ఇట్లా పొడి పొడిగా అయితే వేస్తున్నా, కొంచెం పకోడీ టైప్లో వస్తాయని ఫస్ట్ వాయి కొంచెం మెత్తగా అయితే వేసినాను. తర్వాత వచ్చేసి ఇలా క్రిస్పీగా రావాలని మళ్ళీ ఇలా అయితే యాడ్ చేసినాను. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి ఒకసారి. ఇలా అయితే మొత్తం వేపేసుకొని పక్క పెట్టేసుకొని గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ ఉంటే కొద్దిగా పైన వేసుకొని తినేసేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.